నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, చెప్పమ్మా. నా పేరు మొహమ్మద్ జమీల్ రహమాన్.
ఏం చేస్తుంటారన్న?
నేను ప్రాపర్ ఫీల్డ్ వర్కర్ ఉన్నా.
తెలంగాణలో కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది?
మంచి ఉంది, మంచి ఉన్నది.
ఏమేం డెవలప్మెంట్ అయింది అసలు?
ఎవ్రీథింగ్ is development, हर चीज डेवलपमेंट हो रहा है यहाँ पर. ఎడ్యుకేషన్, पढ़ाई, सब चीज़ों के बारे में మంచి ఉన్నది. ఫస్ట్ మా దగ్గర కొట్టాట లేదు, అది నాకు మంచిగా అనిపించింది. మా దగ్గర ఫీలింగ్ క్యాస్ట్ ఏది ఇది లేదు. మా కేసీఆర్ భూమి మీద మొత్తం బతకొచ్చు. ఊర్లు ఇడిచేసి ఇక్కడ వచ్చి బతుకుతున్నారు. మా దగ్గర తెలుగు ముస్లిం మొత్తం ఒక్క దగ్గర ఉన్నాం. చిన్న पैदा हुए से बड़े हुए हम, हमारा आज तक हमारे पास ये लड़ाई झगड़ी नहीं. అది నాకు మంచిగా కనిపించింది. ఈ పద్ధతి మాకు మంచిగా కనిపించింది. ఈ కేసీఆర్ ఎవ్రీ టైమ్ is हमेशा यही కేసీఆర్ आना हम ये चाह रहे.
అంటే ఈసారి కూడా revanth reddy కాంగ్రెస్ గెలుస్తుంది అని అంటున్నారు కదా మరి.
కాంగ్రెస్ మాకు అంతా తెలియదమ్మా. కేసీఆర్ నుంచి మాకు ఏం కంప్లైంట్ లేదు. ఎందుకంటే మా తెలుగు వాళ్ళు ముస్లిం వాళ్ళు మొత్తం మేము కలిసి ఉన్నాం. మాకు అది కల్చర్ మంచి కనిపించింది. ఇంకొకటి ఇది మొత్తం మా తెలంగాణలో ఎప్పుడు ఇట్లా కొట్లాడ అయింది, ఇది అయింది, మస్జిద్ దగ్గర అట్లా అయింది, మంది టెంపుల్ దగ్గర ఇది అయింది. మా దగ్గర అట్లా ఏం లేదు. ఎందుకంటే మేము ఎక్కడ ఊరుకు పోయి మేము ఎక్కడ పని చేయడానికి పోతలేము. తెలంగాణ మనిషి తెలంగాణ మనిషి తెలంగాణలో సంపాదిస్తున్నాం. ఈ తెలంగాణ భూమి మీద అంత ప్రేమ ఉన్నది. ఇక్కడ మొత్తం క్యాస్ట్ మొత్తం కలిసి ఉన్నారు మేము, అంతే.
కలిసిమెలిసి.
ఇది మాకు బాగా ఉన్నది. ఇట్లా అది ఇట్లా ప్రకారం ఎక్కడా లేదు. తెలంగాణ ఇడిసిసి భేదగా బతికిన కూడా రాదు. ఆల్మోస్ట్ పెన పోండి మహారాష్ట్ర, యూపీ, మధ్యప్రదేశ్ మొన్న పోయిచా నేను, అక్కడ ఫీలింగ్ క్యాష్ నడుస్తుంది. ఇది మొత్తం ఒక కొట్లాటల్లో ఎట్లా ముస్లిం ఉన్నారు తెలుగు ఉన్నారు అట్లా కొట్లాట నడుస్తుంది. ఇక్కడైతే ఎక్కడ లేదు అమ్మ. ఈ కేసీఆర్ లైఫ్ లాంగ్ ఇదే ఉండాలి, మేమైతే అదే కోరుకుంటున్నాం. ఇంకా
ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మీకు ఏమేమి వచ్చాయి?
ప్రభుత్వం అంటే మాకే అయితే మంచి చెప్పినా కదా, నాకు మెయిన్ మనిషికి ఏం కావాలి, పని. మాకు పని ఉన్నది, పని అయితే ఉన్నది. టైం వేస్ట్ ఇక్కడ లేదు. వేస్ట్ పీపుల్ కూర్చుంటారు, టైం వేస్ట్ చేస్తారు. ఇక్కడ టైం వేస్ట్ లేదు మా తెలంగాణలో. వేరే పార్టీలో ఏమోనంటే టైం వేస్ట్, 500 ఇస్తే బియర్ తాగుతారు, చికెన్ తాగుతారు, వేరే పార్టీలు. ఈ పార్టీలో అట్లా లేదు. మనం ఎంత పని చేయాలి అంత పైసలు సంపాదించాలి, వెళ్ళిపోవాలి అంతే. మన తెలంగాణ ఆంధ్రాలో ఇట్లా లేదు. ఈ మహారాష్ట్ర, యూపీ ఇక్కడ వెళ్ళిపో మొత్తం ఇదే నడుస్తుంది. కొట్టాటలు కొట్టాటలు, అది మందిర్ అయినా తెలుగు అయినా ముస్లిం అదే నడుస్తుంది అంతే.
అదే మన తెలంగాణలో అయితే ఏ క్యాస్ట్ వాళ్ళైనా కానీ ఎవరైనా వచ్చి బతకొచ్చు.
లేదు మొత్తం బతకొచ్చు. మా తెలంగాణలో వేరే ఊరు నుంచి మనుషులు వచ్చి బతుకుతున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కొట్లాట లేదు, ఎవరికి పైసా ఆనా గుంజలేడు. ఆ దుకాణాలు మొత్తం ఓపెన్ ఉన్నది, మస్జిద్లో మంచి ఉన్నది, టెంపుల్లో కూడా మందిర్లో కూడా పోతే దర్శనం కూడా మంచి ఉన్నది. మొన్న శ్రీశైలం పోయినా, నేను కూడా మొక్కుని వచ్చిన. నేను ముస్లిం ఉన్నా కానీ నేను పోతూ ఉంటా. ఫీలింగ్ అంటే నేను ఎందుకు ఫీల్డ్ వర్క్ అంటే మొత్తం నేను సోషల్ వర్కర్, ఎక్కడన్నా పోతా మన. కానీ ఇట్లా మన ఆంధ్రాలో తెలంగాణలో ఎక్కడా లేదు. కానీ తక్రీబన్ మొత్తం నడుస్తుంది మహారాష్ట్రలో. ఎందుకంటే మొన్న నా బండి కూడా ఈ బండికి మొత్తం మధ్యప్రదేశ్ ఆపేసినారు. ఆపేసి ఒక 2-3 పోయి గుంజేసినారు నాతోని. ఎందుకు గుంజారు అంటే, అరే భయ్ నువ్వు ముస్లిం ఉన్నావు, నువ్వు మా మధ్యప్రదేశ్ ఎందుకు వచ్చినావు, నీకు ఏమైనా ఇక్కడ పని, ఇట్లా క్రాస్ క్వశ్చన్లు అడుగుతున్నారు.
మొత్తం నడుస్తుంది మహారాష్ట్ర తరపు. ఇక్కడ ఏం కొట్లాట లేదు, ఏం లేదు. తెలంగాణలో కేసీఆర్ ఒక కింగ్ మనిషి, ఒక లయన్ మనిషి, ఒక ఎట్లా అంటే ఒక నీతి జాతి మనిషి చెప్తున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర ఫీలింగ్ లేదు, ఏం లేదు. మొత్తం మనిషికి ఒక్క కన్నుతో మొత్తం హిందూ ముసల్మాన్ క్రిస్టియన్లు సార్జీ మొత్తం మంచిగా. రాత్రి కూడా ఎక్కడ కొట్లాటం లేదు, ఏం లేదు అమ్మా.
ఒకప్పుడు మీ ఏరియా ఇక్కడ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
మా ఏరియాలో ఇగో మా తెలంగాణలో ఇది దేవరకొండ బస్సు, దేవరకొండ బస్సులో ఎప్పుడు తెలుగు ముస్లిం అని ఇట్లా కొట్లాట కాలే. చిన్నమ్మన కొట్లాట అయితే ఉంటది, అట్లా దేశం ఎక్కడన్నా అవుతుంది. కానీ మా ఇది చిన్నమ్మన కొట్లాట లేదు, పిల్లలది ఉంటది. కానీ ఎట్లా తెలుగు ముసల్మాన్ ఏం లేదమ్మా. మొత్తం మేము కల్చర్లో ఉండే కానీ మేము మొత్తం కలిసి చేసుకుంటాం. మా అన్నతో నువ్వు అడుగు, అన్న గణేష్ అని చెప్పేసిన కదా అన్న, మేము ముస్లిం ఉన్నా
కేసీఆర్ ప్రభుత్వం నుంచి ముస్లిం వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి?
బెనిఫిట్ ఒక సైడ్ ఉంటది, కానీ ఒక ఫీలింగ్ మా మనిషిలో లేదు.
అంటే ఒకప్పుడు ఫీలింగ్స్ ఎక్కువ ఉండేవి మన దగ్గర, ఇప్పుడు లేదు.
మన తెలంగాణలో ఫీలింగ్ ఏం లేదమ్మా. ఎప్పుడు రాలే, ఇప్పుడు ముంగటేమో కానీ ఇప్పుడైతే లేదు. ఎందుకంటే మేము పుట్టినాం పెరుగున్నాం. ఇక మా అన్న అమ్మ అన్న ఇంట్లోనే ఆ అమ్మ నాకు అమ్మనే కావాలి. ఇంత నాకు ఒక ముస్లిం అని నాకు ఇంత తెలుగు వస్తుంది అనుకో చూడు.
అంటే బీజేపీ అప్పుడు ఉన్నప్పుడు కొంచెం ముస్లిం వాళ్ళు హిందూ అని చెప్పేసి కొంచెం ఫైట్ జరుగుతుంది.
ఎందుకు బీజేపీ కూడా ఒక మంచి పార్టీ ఉన్నది. బీజేపీ దేశ పార్టీ లేదు, బీజేపీ కూడా ఒక రాయల్ పార్టీ. అది కూడా అది బీజేపీ పార్టీ, ఈ పార్టీ మొత్తం పార్టీ బాగున్నది. కానీ మధ్యలో చిన్న చిన్న మనుషులు వస్తారు కదా, ఆ పార్టీ పేరు బదనాం చేస్తారు అంతే. బీజేపీ కూడా ఒక రాయల్ పార్టీ, బీజేపీ వేస్ట్ ఉంది కాదు. అది పార్టీలో ఏమవుతుంది అంటే ఒక చిన్న చిన్న వ్యక్తులు మంచిగా కుర్చీ ఆయన కుర్చీ చేరు దొరుకుతుంది, ఆయనకి చదువు లేదు ఏం లేదు, సీటు చేసినారు, ఆయన పోయి ఇట్లనే చేస్తాడు. అడ్డం గడ్డం పని చేసి హిందూ ముసల్మాన్ హిందూ ముసల్మాన్, అరే హిందూ ముసల్మాన్ ఏముందిరా భయ్, మాకేం తెలియదు, మేము పుట్టినాము. చెప్తున్నా అన్న కూడా సూపర్ కెమెరాలో మేము చిన్నప్పటి నుంచి పెద్ద అయినాం, ఇంత తెలుగు కూడా రావాలంటే ఎంత అన్న వాళ్ళ కల్చర్లో మేము ఉన్నామని వచ్చినాం. అమ్మ చిన్న చెల్లెలు పెద్ద అక్కలు అన్న ఇంట్లో ఉన్నాం. మా ఇంటి నుంచి పప్పు ఆన ఇంటికి పోయింది, ఆన ఇంటి చికెన్ కర్రీ మాకి వచ్చింది, ఇట్లా నడిచింది మా దేశం టైం. ఎప్పుడైతే ఏం లేదు, ఏముందా అరవై ఏం లేదు, కొట్టుకుంటున్నారు. నువ్వు ముసల్మాన్, నువ్వు తెలుగు, నువ్వు ముసల్మాన్, ఇది అమ్మ ముసల్మాన్, నా తిట్టులో వస్తుంది, నా కూడా ముసల్మాన్, ఏం ముసల్మాన్, ముసల్మాన్ కూడా ముసల్మాన్ ఉన్నాడా ఇప్పుడు? ఒక మాట నిన్ను కూడా అర్థం, ఓ ముస్లిం అంటే ముస్లిం ఎట్లా ఉండాలి, నేను కూడా అన్నా ఏమనుకోకు, ముస్లిం అంటే ముస్లిం ఎట్లా ఉండాలి, మాట అంటే మాట మీద ఉండాలి, అది ముస్లిము. ఆ ఎవరికి కష్టం ఇవ్వద్దు, అది ముస్లిం. తెలుగు అంటే కూడా అట్లానే. ఇప్పుడు ఏం నడుస్తుంది, మన ఉన్నాం భారత మనిషి మనం, మనం ఉండే ఇండియాలో మొత్తం కల్చర్ మన దగ్గర ఉన్నది, వేరే దగ్గర ఉన్నదా? ఇట్లా కల్చర్ ఇక్కడ ఉన్నదా? మనం అక్కడ పోయి బతకాల్సి వస్తుందా? రాదు. మన ఎట్లా ఫ్రీ ఉంటుంది, వేరే దగ్గర ఉండదు. బిర్యానీ ఉన్నది మన మటన్ బిర్యానీ దొరుకుతుంది, చికెన్ కర్రీ మొత్తం దొరుకుతుంది, వేరే దగ్గర దొరుకుతుందా? ఇక్కడ దొరకదు. మొత్తం ఫేమస్ ఇట్లా లేదమ్మా ఇక్కడ. మీరు తెలంగాణ చెప్తున్నా, తెలంగాణలో ఒక కేసీఆర్ అంటే ఒక ఆయన థింకింగ్ చాలా ఎన్ఆర్ఐ థింకింగ్. మనిషి ముంగట్ పోవాలి, పిల్లలు ముంగట్ పోవాలి, కాలేజీలో ఎడ్యుకేషన్లో మొత్తం ముంగట ఉన్నాడు ఆయన. ఎందుకంటే మొత్తం నువ్వు దేశం తిరుగు, మన అట్లాగా సాఫ్ట్వేర్ ఎక్కడ లేదు, మన లెక్క ఎడ్యుకేషన్ ఎక్కడ లేదు, మన లెక్క నీళ్లు ఎక్కడ లేదు, మన లెక్క అన్నం ఎక్కడ లేదు, మన ఏం ఇది వాతావరణం ఎక్కడ లేదు.
మనలాగా అప్పులు కూడా ఏ సీఎం చేయలేడు.
మనం చేసుకోండి. అది కేసీఆర్ మీద మొత్తం మనం పెట్టనికి రాదు. మన అప్పులు మనం తీసుకున్నాం, మనం ఇవ్వాలి. మనం వేరే మీద కేసీఆర్ అప్పు కాదు, మనం తీసుకున్నాం, మనం కట్టాలి. అది మన ఏరియా బదలాం, మనం పేరు బదలాం చేసుకోవద్దు. ఎక్కడన్నా పేరు పెట్టుకోవాలంటే అందుకు
అంటే వేరే పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, cm kcr ఆ తెలంగాణకి ఏం చేసిండు, అప్పు చేసి పెట్టి కూర్చుండు అని.
మా వేరే పార్టీలు చెప్తూ ఉంటారు, ఇది ఉన్నది పాలిటికల్, ఆనకు తొక్కుతాడు, ఈయన ఆనకు తొక్కుతాడు, అంతే. ఒక టైం చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఆయన హైటెక్ సిటీ కట్టినాడు, కట్టినాడు, ఆయన కూడా పని చేసినాడు. ఎందుకు? ఆయన ఇంటి గురించి అన్న మన గురించి చేసిపోయినాడు. ఆయన టైం కాలగా వచ్చింది చేసినాడు. ఇప్పుడు కేసీఆర్ చేస్తున్నాడు, మళ్ళీ ఎవరవుతాడేమో. కానీ కేసీఆర్ ఉంటాడు, నాకు అనుమానం ఉంది, అనుమానం కాదు కాన్ఫిడెంట్ ఉంది, నమ్మకం ఉంది, మొత్తం ఆనని ఉంటుంది. ఎందుకంటే మొత్తం కల్చర్కు తీసుకుని పోయో కేసీఆర్ అని కాదు, ఎవరైనా మనిషి కానీ ఎవరైనా ఒక మనిషి మొత్తం కల్చర్కు చూడాలంటే ఆనందే దేవుడు కేసీఆర్.
కేసీఆర్. Thank you.
మొత్తంకు టైం ఇచ్చినాడు. మొత్తం చిన్న రిక్షా తొక్క మనిషికి కూడా, పాండబ్బా మనిషి కూడా, ఒక మోచు క్యా బోల్తే ఆ చెప్పులు ఓలు కొడుతూ ఆయన కూడా ఒక విఐపి కూడా అన్నారు. మొత్తం టైం ఇచ్చాడు ఆయన. ఆనది అదే మంచి కనిపించింది. ఆ కేసీఆర్ అనే కాదు, వేరే ఏమన్నా సీఎం అన్నా కానీ బీజేపీ అయినా కానీ, ఆయన బీజేపీ కూడా ఒక మోస్ట్, అది కూడా మంచి పార్టీ ఉన్నది. ఆ పార్టీలో చిన్న చిన్న మనుషులు, చదువుకాల మనుషులు, రిక్షా బస్సులు కండక్టర్ అలా వచ్చి మొత్తం బీజేపీ పేరు మొత్తం సర్వాన్ని చేసినాడు, అంతే. అది పార్టీ కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, కేసీఆర్ 10 సార్లు కేసీఆర్ కాదు, బీజేపీలో కూడా ఒక మోదీ ఉన్నాడు కాదా, మనిషి మనిషి కూర్చుంటేనే ముంగట దేశం పోతుంది. ఈ ఇట్లా అడ్డం గడ్డం సేంది గొడంబ బియర్ తాగి మంచి కృషి పెడితే అది కూడా పోదు. కేసీఆర్ కూడా వెళ్ళిపోతాడు లోపల, కేసీఆర్ కాదు, కేసీఆర్ నాన్న కూడా అంతే లోపల వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఒక మనిషి అంటే ఒక నీతి జాతి ఉండాలి, మనిషికి ఒక మంచి మనసులో మంచి ప్రేమ ఉండాలి. నువ్వు ఉన్నావు అన్నా, నువ్వు చెప్తా అంటే నా చెల్లా అని చెప్పినా, అట్లా మనం కళ్ళు పెట్టుకుంటే మంచి. మొత్తం పిల్లలకి మనం వేరే కళ్ళు చూడొద్దు. ముస్లిం అనగా తెలుగు అనగా మతం చెల్లలే, అర్థమైందమ్మా? అదే నేను చెప్పింది మాటనే. బీజేపీ కూడా కానీ ఆయన కూడా మంచినాడు, కానీ ఆయన సీట్లో చిన్న చిన్న మనుషులు ఎడ్యుకేషన్ లేక ఆయనకి గొడంబ బియరు తాగి మంచి ఖుషి పెడితే ఆయన మస్జిద్ చెప్తాడు, ఒక దర్గా ముసల అది చెప్తాను కదమ్మా. నేను కూడా ముస్లిం ఉన్నా, ముస్లిం అంటే ముస్లిం ఉన్నాడా, ఇగో ఉన్నాడు, మా అన్నలు కూడా ఉన్నారు, పోయి లోపల గొడంబలు బియర్లు తాగుతారు, జావీద్ భాయ్, ఖయ్యూం భాయ్, నయీం భాయ్ మొత్తం ఉంటారు, పోతారు రాత్రి అని మొత్తం గొడంబ తాగుతారు, రమేష్ భాయ్ కూడా పోతారు, చెప్తూ ఉంటారు. ఆ మొత్తం కులంలో ఉన్నారు. ఎట్లా మనిషి ఏం చేయాలి చెప్పండి? మా కేసీఆర్ సార్కి మా దగ్గర నుంచి most wishes for KCR every.